Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి స్పెషలిస్ట్ SA Kumar గారు. సార్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
గుడ్.
ఓకే సార్, ఇప్పుడు చాలా మంది fatty liver సమస్యలతో బాధపడుతున్నారంట.
Yes.
మన ప్రేక్షకులు మనకి కమెంట్ రూపంలో తెలియజేశారు. సో అసలు ఈ fatty liver అనేది ఏంటి, అసలు ఎందుకు వస్తుంది?
ఎస్, సి, ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ప్రపంచం టోటల్గా మారిపోయింది అనమాట.
అవునండి.
ఓకే, సో వెస్టర్న్ కల్చర్ వచ్చేసింది, that is number one. Indian culture టోటల్గా మర్చిపోయాం మనం, అది number two. Number three is our life style.
Yes sir.
మెయిన్గా లైఫ్ స్టైల్ ఎప్పుడైనా మనిషికి మారిపోతే, so when we are going against the nature, అప్పుడు ఏమవుతుందంటే number of problems develops in our body.
Yes sir.
Okay, so like if you think of call centers లేకపోతే IT industry, అక్కడ ఏం జరుగుతుందంటే people are doing night shift for years and years.
Yes sir.
Okay, so అప్పుడు ఏమవుతుంది, నార్మల్గా ఒక వ్యక్తికి లైఫ్ స్టైల్ అక్కడ మారిపోతుంది, టోటల్గా మారిపోతుంది. డే టైంలో ఒకరు పని చేయాల్సింది, నైట్ టైంలో పడుకోవాల్సిన టైం అది.
అవును sir.
As for that only మనకు దేవుడు మన బాడీకు ఆ టైప్ తయారు చేసింది అనమాట. Okay, and as per that only our human body is designed. Okay, and night పూట జనరలీ కొన్ని హార్మోన్స్ మన బాడీలో సిక్రేషన్ జరుగుతుంది.
Yes sir.
ఆ హార్మోన్స్ జనరల్గా డే టైంలో మనకు సిక్రేషన్ జరగదు.
ఓకే.
ఓకే, అండ్ అది ఎప్పుడు జరుగుతుంది అంటే, సపోజ్ మీరు నైట్ పూట పడుకొని ఉంటే అప్పుడు నిద్ర పోతేనే అప్పుడు మాత్రం జరుగుతుంది. And that time you must be in the dark night, not like this in the light.
Yes sir.
Suppose మనం పడుకుంటున్నాం, లైట్ ఆన్ ఉంది, ఆ హార్మోన్ సిక్రేషన్ మన బాడీలో జరగదు.
Yes sir. ఓకే.
మీరు నిద్రపోయినా సరే కూడా జరగదు.
Oh.
Okay, so light completely off ఉండాలి.
ఓకే.
మనం పడుకున్నప్పుడు కంప్లీట్లీ లైట్ ఆఫ్ చేసి మనం పడుకోవాలి. బెడ్ ల్యాంప్ అయితే ఓకే, అంతవరకు okay, but we should not sleep in the full lighting.
Okay.
ఓకేనా? సో డార్క్ నైట్ ఉన్నప్పుడు ఒక వ్యక్తి పడుకొని ఉంటే అప్పుడు మాత్రం కొన్ని హార్మోన్ సిక్రేషన్ జరుగుతుంది. అన్న ప్రతి ఒక్కరు బాడీలో యాంటీబాడీస్ కూడా అదే టైంలో డెవలప్ అవుతుంది అనమాట.
Okay.
Yes, suppose in case మనము బాడీకు ఆ టైంలో మనం రెస్ట్ ఇవ్వట్లేదు, మనం పడుకోవడం లేదు, and we are busy with the system, లేకపోతే we are busy with some other work, some people are doing night shift, ఇది అన్నీ జరుగుతుంది.
Yes sir.
అప్పుడు మాత్రం అన్నీ తేడా వచ్చేస్తుంది మన బాడీలో.
Okay.
Okay, and normal భాషలో మనం చెప్తే ఈ fatty liver అన్నది ఒక వ్యక్తికు ఎలా అని మనం అనుకోవచ్చు అంటే, మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ ఎప్పుడైనా ఒక కోటింగ్ అయిపోతుంది అనమాట liver కి.
Liver పైన ఒక కోటింగ్ ఎప్పుడైనా జరిగిపోయిందంటే, ఓకే, అప్పుడు ఏమవుతుందంటే we feel different types of problems. మనకు సిమ్టమ్స్ డెవలప్ అవుతుంది. Okay, yeah, first symptoms of the fatty liver is the big abdomen, బొజ్జ పెరిగిపోతాయి ఒకరికి.
ఎలాంటి సిమ్టమ్స్ సార్ అవి? ఓకే.
ఓకే, అండ్ సెకండ్ is ఆకలి తగ్గిపోతాయి, కంప్లీట్గా తగ్గిపోతాయి వాళ్ళకి ఆకలి.
ఓకే.
ఓకే, ఆకలి ఉండదు. And the third symptom is like there may be rashes in the skin, rashes రావడం అవకాశం ఉంది.
Rashes. స్కిన్ మీద కూడా దాని పరిణామాలు చూపిస్తుంది.
రాసెస్, ఎస్.
ఆహా.
అండ్ దానివల్ల ఒకరికి బిలిరుబిన్ లెవెల్ పెరిగిపోవడం అవకాశం ఉంది. బిలిరుబిన్ లెవెల్ పెరిగిపోతే వాళ్ళకు జండీస్ కూడా రావడం అవకాశం ఉంది.
ఓ.
ఎస్, అండ్ ఎప్పుడైనా సరే liver మనకు బాగా పని చేయలేదనుకో, liver ఫంక్షన్స్ తగ్గిపోయిందంటే అప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఎంజైమ్స్ మన liver నుంచి సిక్రేస్ అవ్వాల్సింది, ఆ ఎంజైమ్ సిక్రేషన్ కూడా జరగదు. అప్పుడు అగైన్ మనకు ఇంకో చాలా ఇబ్బంది. ఓకే, సో అందుకని మనము జనరల్గా పడుకున్న టైంలో మనం పడుకోవాలి, అండ్ పని చేయాల్సిన టైంలో మనం పని చేయాలి. అండ్ బాడీలో in case suppose somebody is doing a sitting job like software employee, లేకపోతే there is a doctor, లేకపోతే somebody is a typist or clerk. Okay, so వాళ్ళకు 100% sitting job, stationary job ఉంటుంది. సో ఎలాంటి జాబ్ ఉన్నప్పుడు వాళ్ళకు 100% they must do at least 1 hour exercise per day.
Okay.
ఓకేనా? సో ఆ ఎక్సర్సైజ్ కూడా నార్మల్ వాకింగ్ చేస్తే సరిపోతుంది, మినిమం స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ ఉండాలి. ఓకే, if somebody ఎస్, లేకపోతే వాళ్ళకు సపోజ్ ఏజ్ ఎక్కువ అయిపోయింది, వాళ్ళకు రకరకాల నొప్పులు ఉన్నాయి, they are unable to do it అంటే ఎలాంటి ప్లేస్లు వాకింగ్ is permitted.
sweating కూడా వస్తే మంచిదంటారా?
లేకపోతే సంబడి is young chop, వాళ్ళకు fatty liver వచ్చేసింది, so he has to go for exercise. Okay, that is the చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట.
Very important, mandatory.
అండ్ ఇది అన్నీ చేస్తే చేస్తే డయట్ ప్యాటర్న్ వాళ్ళు మార్చాలి. ఓకే, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే diet, there are two types of diets actually. One is the acidic diet, other one is alkaline diet.
Okay.
So మన బాడీలో మనం చేయాల్సింది ఏంటంటే ఆల్కలైన్ డయట్ మనం పెంచేయాలి. Okay, and Acidic diet తగ్గించాలి.
okay.
అసిడిక్ డయట్ ఏంటని క్వశ్చన్ వస్తుంది ఇక్కడ.
అవును సార్.
ఓకే, అసిడిక్ డయట్ అంటే we eat everything from right from the beginning to ending of the day.
Okay.
మనము టిఫిన్ చేస్తున్నాం, tiffin is completely acidic. And rice తింటున్నాం, మిల్స్ ప్లేట్ తింటున్నాం, లేకపోతే బిర్యానీ తింటున్నాం, that is also fully acidic.
Yes sir.
Sweet తింటే sweet also is 100% acidic.
Okay.
And we're taking any salty items snacks రూపంలో, that is also acidic.
That is also.
So completely ఏమవుతుందంటే మనం యాసిడిక్ రియాక్షన్కు టోటల్గా పెంచేసి ఆల్కలైన్ రియాక్షన్కు మనం కంప్లీట్గా తగ్గించాం. అప్పుడు ఏమవుతుందో బాడీలో వేరియేషన్ వస్తుంది అనమాట. Okay, because body is not based on only acidic food.
Okay.
Okay, body has to move along with the acidic food. మనకు ఆల్కలైన్ ఫుడ్ కూడా ఉండాలి. బట్ ఇప్పుడు జనాలు ఎవరు తినట్లేదు.
అవును సార్.
సో ఫ్రూట్స్ తినడం వాళ్ళు తగ్గించేశారు. అండ్ ఈ type pizza, burger, okay, junk food ఎక్కువ తింటున్నారు.
Mostly junk foods ఇవే తింటున్నారు.
అండ్ బిర్యానీస్ ఇది అన్ని, and midnight biryanis, all these things are going on.
మంచిది కాదు.
So దానివల్ల ఏమవుతుందంటే body is become more acidic. And acidic reaction ఎప్పుడైనా మనకు బాడీలో పెరిగిపోతే ఆటోమేటికల్లీ ఏమవుతుంది, liver పాడవడం మొదలు పెడతాయి.
ఓకే.
ఓకే, because దాని నుంచి ఫ్యాట్ ఎక్కువగా డెవలప్ అవుతుంది. అండ్ ఆయిలీ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఈవెన్ దాని వల్ల కూడా మనకు fatty liver పెరగడం అవకాశం ఉంది.
Okay.
Okay, so different types of reasons are there. But అక్కడ ఎప్పుడైనా సిమ్టమ్స్ డెవలప్ అయితే ఒక వ్యక్తి ఏం చేస్తారంటే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే so they will do all sort of diagnosis and scanning చేస్తారు. స్కానింగ్ చేసిన తర్వాత వాళ్ళు చెప్తారు ఏంటంటే మీకు fatty liver వచ్చింది. ఓకే, బట్ అక్కడ క్వశ్చన్ ఒకటి ఏంటంటే మనకు నార్మల్గా ఒక వ్యక్తికు fatty liver ఉందా లేదా అని, లేకపోతే మనకు ఫ్యాటీ లివర్లు వచ్చిన తర్వాత liver ఎంత డ్యామేజ్ అయిందని మనం తెలుసుకోవాలి. ఓకే, అది ఎలా తెలుస్తుందంటే స్కానింగ్ రిపోర్ట్లు there are three categories.
Yes sir.
Okay, మీరు చూస్తారు ఏంటంటే fatty liver గ్రేడ్ 1 రాసి ఉంటుంది.
Okay. Red one.
Okay, if it is fatty liver grade 1 అని రాసి ఉంటుంది అంటే that means around 50% your liver is damaged.
Oh my God.
Okay, if it is grade 2 రాసి ఉంటే that means around 70% is damaged. Okay, if it is grade 3 రాసి ఉంటే total around 90% it is been damaged అని మనం అనుకోవాలి.
Totally damaged. Only 10% is there chance.
Yes, only 10% left over.
Okay.
So అప్పుడు you should be very serious about that and you should change the diet pattern. Okay, so in case grade 1 grade 2లో ఉన్న వాళ్ళ ఒక 50% acidic food, 50% alkaline food తీసుకుంటే వాళ్ళు మేనేజ్ చేయొచ్చు.
Okay.
లేకపోతే అక్కడ సపోజ్ 90% డ్యామేజ్ అయిన తర్వాత గ్రేడ్ 3కి వచ్చేసిన తర్వాత they have to consume minimum 90% should be alkaline food, 10% normal food వాళ్ళు తీసుకోవచ్చు.
Okay.
ఓకే, సో అప్పుడు మాత్రం ఏమవుతుందంటే liver మనకు రికవర్ అవడం మొదలు పెడతాయి.
Okay sir.
ఓకే, అండ్ దానిలో ఇంకో ఫాస్ట్గా మనకు liver డ్యామేజ్ మనకు తగ్గిపోవాలి, మనకు అన్ని విధానంగా బాగుండాలి, కరెక్ట్గా ఆకలి కావాలి, కరెక్ట్గా నిద్ర రావాలి అండ్ హెల్తీగా ఉండాలి అని అనుకుంటే మనకు కొన్ని చిట్కాలు ఉన్నాయి.
అవును సార్.
ఆ చిట్కాలు మనం పాటించాలి.
ఆ చిట్కాలు చెప్పండి సార్ మన ప్రేక్షకులకి యూస్ఫుల్.
ఎస్, మనం ఏం చేయాలంటే ఇది సిన్నమన్స్, ఓకేనా?
దాల్చిన చెక్క.
యా, దాల్చిన చెక్క. అండ్ దీనిలో ఉన్న పౌడర్ కూడా దాల్చిన చెక్క పౌడర్.
హుహు.
ఓకే.
ఓకే.
సో మనం ఏం చేయాలంటే daily morning we have to take 1 spoon of దాల్చిన చెక్క పౌడర్.
హ్మ్. ఓకే.
ఓకే, అండ్ అల్లం అరౌండ్ 15 గ్రామ్స్ అల్లం.
15 గ్రామ్స్ అల్లం. హ్మ్.
ఓకే, ఇది మనం దంచేయాలి.
హ్మ్.
ఓకే, దంచేసిన తర్వాత మనము ఈ పౌడరు ప్లస్ అల్లం
అంటే కచ్చా పచ్చాగా పౌడర్‌ని తీసుకోవచ్చా విత్ అల్లం? అల్లంని కచ్చా పచ్చా దంచితే. ఓకే.
దాంతో బట్టి ఇది కూడా యాడ్ చేసి దానిలో 1 గ్లాస్ water మనం యాడ్ చేసి బాయిల్ చేయాలి.
హ్మ్. ఓకే.
ఓకే, సో బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఆ water మనం తాగాలి.
హ్మ్.
సో డైలీ బేసిస్లో ఎంటీ స్టమక్లో 2 times, morning once, evening once ఎట్లా తాగారంటే వాళ్ళకు just it will take 15 days time.
హ్మ్. Okay.
Only 15 డేస్లో.
అంటే ఇప్పుడు టీ కన్జ్యూమ్ చేసే బదులు ఒక 5, 6 ఆ టైంకి ఇది టీ లాగా చేసుకొని తాగితే మంచిదంటారా?
టీలకు తయారవుతుంది కదా అది, That is కషాయం అంటారు.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఆ కషాయం మనం తయారు చేసి పొద్దున అండ్ సాయంత్రం 2 టైమ్స్ ఎంటీ స్టమక్లో తాగాలి.
హుహు. హ్మ్.
తాగితే it will take just 15 days time.
Okay.
15 డేస్లో వితౌట్ ఎనీ మెడికేషన్, ఈవెన్ వాళ్ళకు సెకండ్ గ్రేడ్ డ్యామేజ్ ఉన్నా సరే, గ్రేడ్ 2 డ్యామేజ్ ఉన్నా సరే కూడా వాళ్ళకు కంప్లీట్గా 15 డేస్లో రికవర్ అవుతుంది.
హుహు. హ్మ్. ఓకే. చాలా మంచి powerful medicine.
Yeah, if it is something like 90% damage and let us say grade 3 or grade 4కి వచ్చేసిందంటే, if it is something like severe cases, so they must come to my clinic and we have to do proper analysis for that case.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
Okay, because liver is when the liver is so much of damaged, it is very difficult to handle them.
హ్మ్.
So ఒకరు డాక్టర్ సలహా తీసుకోవాలి and they can come to my clinic also, they can go to any other doctor, no problem, but immediately they have to take action for that.
okay. హ్మ్. Okay. Okay.
Okay,
Sir, in case ఈ fatty liver ఉన్నవాళ్ళు ఎలాంటి ఫుడ్ ఐటెమ్స్ తీసుకుంటే మంచిది?
ఎస్, అక్కడ యా, సపోజ్ జనరల్గా ఒకరికి గ్రేడ్ 3కి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు they have to take 90% alkaline food.
న్యాచురల్‌గా. హ్మ్. హ్మ్.
Alkaline food in the sense, suppose పొద్దున మనం కంప్లీట్లీ ఓన్లీ ఫ్రూట్స్ తీసుకోవాలి, ఓన్లీ ఫ్రూట్స్ తినాలి పొద్దున.
హ్మ్. హ్మ్.
అండ్ అది ఎంత తినాలని ఉంటుంది అనమాట. మీరు నార్మల్గా ఒకటి ఆపిల్ లేకపోతే ఒక్కో బనానా మనం తినేస్తే సరిపోదు.
ఓకే. హుహు.
సపోజ్ మీ బాడీ వెయిట్ 50 కేజీ ఉంది అనుకో, మీరు ఏం చేయాలంటే మినిమం 500 గ్రామ్ ఫ్రూట్స్ తినాలి పొద్దున
500 గ్రామ్స్ ఫ్రూట్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఓకే.
ఓకే, అండ్ తర్వాత again up to night you can take again.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా మీకు ఆకలి అయితే మీరు అగైన్ ఫ్రూట్స్ తీసుకోండి.
ఓకే.
ఓకే,
మరి రైస్ ఇలాంటి ఐటెమ్స్ తినకూడదా సార్?
అస్సలు తినకూడదు, కంప్లీట్గా ఆపేయాలి.
హుహు. హుహు.
90% డ్యామేజ్ ఉంటే నేను చెప్తున్నా,
ఓకే. 90% డ్యామేజ్ ఉన్న వాళ్ళు ఓన్లీ ఫ్రూట్స్ కన్జ్యూమే తీసుకోవాలి.
ఓన్లీ ఫ్రూట్స్ కన్జంప్షన్ చేస్తే అండ్ ఈ టైపు చిట్కాలు వాళ్ళు పాటిస్తే వాళ్ళకు ఏమవుతుందంటే within 15 days of time so they'll get recovered.
హ్మ్. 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 హ్మ్.
But వాళ్ళకు కనీసం కంప్లీట్గా తగ్గకపోయినా but up to some extent వాళ్ళకు తగ్గుతుంది.
హ్మ్.
Otherwise they can approach me, they can come to my clinic.
Okay.
Okay, so నా క్లినిక్ వస్తే కూడా I have some natural medicines also.
హుహు.
So they can come and show me along with the reports. They can come to my clinic and they can meet me.
హ్మ్.
So accordingly I can give that.
okay. హుహు.
Yeah,
So, ఈ దాల్చిన చెక్క, అల్లం అన్నది కచ్చా పచ్చాగా దంచి ఈ దాల్చిన చెక్కలో వేసుకొని వాటర్‌లో కలిపి హీట్ చేసుకొని ఒక గోల్డెన్ కలర్‌లో వస్తుంది. సో, దాన్ని కన్జ్యూమ్ చేయడం వల్ల అది కూడా morning and evening ఇది తీసుకుంటే better.
yes, yes, two times. Yes, better in the sense it will start recovering.
Okay. Okay.
And along with that alkaline food ఉండాలి.
హ్మ్.
అదే చెప్పాను కదా, 90% మనకు ఆల్కలైన్ ఫుడ్ ఉండాలి పర్ డే.
Yes sir. హ్మ్.
ఓకే, సో దాంతో పాటు ఇది కూడా తీసుకుంటే
ఇప్పుడు మీరు ఫ్రూట్స్ అనేది 500 గ్రామ్స్ తీసుకోవాలన్నారు. ఏ ఫ్రూట్ అయినా సరే ఎక్కువ తినాలంటారా?
మినిమం మార్నింగ్ టైంలో మినిమం 500 గ్రామ్ వాళ్ళు తీసుకోవాలి.
హ్మ్.
వాళ్ళ బాడీ వెయిట్ 50 kg ఉంటే, సపోజ్ ఒకరికి 100 kg ఉంది, they have to eat 1 kg fruits, 1 kg తినాలి.
హ్మ్. హ్మ్. okay. హుహు.
అప్పుడు మాత్రం అది మెడిసినల్గా పనిచేస్తాయి మన బాడీలో.
ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే మనం ఒక ఆపిల్, మనకు ఆకలి లేదులే, ఒక ఆపిల్ ఒక బనానా మనం తినేసామనుకో, ఇప్పుడు ఆకలి లేదు తర్వాత తిన్నామని అనుకుంటే,
హ్మ్. కొంతమందికి మిల్క్ తాగే అలవాటు ఉంటుంది. మిల్క్ ఇలాంటివి తీసుకోవచ్చా sir?
milk again acidic, milk is become acidic, that is not alkaline food.
అది కూడా అసిడికే అంటారు. హుహు. మరి గ్రీన్ టీ ఇలాంటివన్నీ కన్సంప్షన్ చేస్తారు.
So
మరి అలా ఏమన్నా?
ఇది కంప్లీట్గా మనం ఆపేయాలి.
హుహు.
అప్పుడు ఇన్ కేస్ ఇప్పుడు ఇది 90% డ్యామేజ్ అయితే కంప్లీట్గా పూర్తిగా ఆపేయాలి.
హ్మ్.
లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళకు ఎగైన్ పెరగడం, ప్రాబ్లం పెరగడం అవకాశం ఉంది.
హుహు. సో, totally ఈ ఫ్రూట్స్ అన్నది తీసుకుంటే బెటర్ అంటారు.
Yes, సో గ్రేడ్ 1 గ్రేడ్ 2లో ఉంటే that is something different.
హ్మ్.
So okay, they can take 50% alkaline food and 50% acidic food also they can manage, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. okay. హుహు.
లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది అండ్ they cannot manage.
హుహు.
ఇప్పుడు it's up to
ఇప్పుడు ఈ fatty యాసిడ్స్‌తో ఎవరైతే ఫేస్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు ఎంతసేపు ఎక్సర్‌సైజ్ అనేది తీసుకోవచ్చు?
minimum 1 hour exercise per day.
1 hour is enough అంటారు. హుహు.
Daily 1 hour exercise ఉండాలి, డైలీ ఆల్కలైన్ ఫుడ్ 50% ఉండాలి, And daily good sleep ఉండాలి, వాళ్ళకు నిద్ర కూడా బాగుండాలి.
హ్మ్. okay. హుహు. స్లీప్ ఎంత వరకు తీసుకుంటే బెటర్ వాళ్ళు? ఎన్ని hours?
Minimum 7 to 8 hours, 7 to 8 hours sleep తీసుకోవాలి.
7 to 8 hours. Okay. హుహు.
సో ఇది అన్నీ చేస్తేనే వాళ్ళకు 100% వాళ్ళకు రికవర్ అవడం స్టార్ట్ అయిపోతుంది.
హుహు.
And in case grade 1 grade 2 అంటే ఓన్లీ ఈ చిట్కా ద్వారా వాళ్ళకు అన్నీ తగ్గిపోతుంది.
Okay.
Because it has got antioxidant medicinal property, anti-inflammatory medicinal properties there in that.
హ్మ్. okay. హ్మ్.
Okay, and we are getting nitric oxide from the ginger.
హ్మ్.
Okay, so all these items are there.
హుహు.
So it will reduce the inflammation in the liver, it will reduce the fat also.
okay. హుహు.
Okay,
Sir వీళ్ళు రైజిన్స్ అని ఇలాంటి ఫ్రూట్స్, నట్స్ లాంటివి కూడా ఏం తీసుకోకూడదా?
అంటే that depending upon the case.
cashews. హుహు.
Suppose ఒకరికి 90% డ్యామేజ్ అయింది అనుకో, even that time also that is also not permitted.
హ్మ్.
Only alkaline food is permitted, that's all.
హుహు. Okay.
If it is something like grade 1, grade 2 అయితే కూడా నట్స్ అన్నీ తీసుకోవచ్చు, no problem, they can eat.
Okay. So అలాంటి వాళ్ళైతే క్యాష్యూస్ ఇట్లాంటివి కొంచెం తీసుకుంటే మంచిదంటారు.
మంచిది. ఎస్.
మరీ స్టేజ్ ఎక్కువ అయిన వాళ్ళు ఫోర్త్, ఫిఫ్త్ స్టేజెస్ వాళ్ళకి ఓన్లీ ఫ్రూట్స్, ఇప్పుడు మీరు చెప్పినటువంటి దాల్చిన చెక్క పౌడర్, జింజర్ తీసుకుంటే బెటర్ అంటారు.
ఎస్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.